N fifteen E seven junction road దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుండి నేను రైట్ సైడ్ వైపు అయితే వెళ్తున్నాను. రైట్ సైడ్ రోడ్డు వచ్చేసి ఎన్ ఫిఫ్టీన్ రోడ్ అనమాట. ప్రెసెంట్ ఈ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు వైపు అంతకు ముందే చాలా వరకు రోడ్డు నిర్మాణం అయితే జరిగింది. ఇక్కడ ఏంటంటే అంతకు ముందు ఉన్న ఈ తారంతా తొలగిచ్చేస్తున్నారు, మొత్తం ఓపెన్ గా చేశారు. అలాగే సైడ్ లో ఉన్నంత కంపంతా తొలగిచ్చేసి మొత్తం క్లియర్ అయితే చేశారు ఈ రోడ్డు మొత్తాన్ని. ఈ రోడ్డు వచ్చేసి ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు బోరుపాలెం నుండి శాఖమూరు వరకు ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. ప్రెసెంట్ ఈ నిర్మాణం కోసం, రోడ్డు నిర్మాణం కోసం ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకొని పనులు అయితే స్టార్ట్ చేశారు. అలాగే నేను స్టార్టింగ్ లో మీకు చెప్పా కదా ఆ ఈ సెవెన్ రోడ్డు, ఆ ఈ సెవెన్ రోడ్డు ఏంటంటే మందడం నుండి అనంతవరం వరకు పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. దాన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. మూడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణం కూడా కంప్లీట్ చేయబోతున్నారు. ప్రెసెంట్ ఇక్కడ చూడండి పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ రోడ్డు వైపు అంతా మొత్తం తొలగించేశారు. ఈ తొలగించిన వేస్ట్ అంతా ఈ ట్రాక్టర్లతో ఒక సైడ్ తీసుకెళ్లి మొత్తం పడేస్తున్నారు ఈ సైడ్ వైపు. అదన్ అది కూడా చూపిస్తాను, ఇటువైపు చూడండి. ఈ ట్రాక్టర్స్ అయితే కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నాయి. ఈ ట్రాక్టర్స్ పైన ఇదంతా వేస్టేజ్ అంతా పడేసి ఈ సైడ్లో అయితే పెడుతున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు ఏరియా ఎలా ఉందో.